ఇదిగోండి, మొన్న దూడ పడిపోయింది అనేసి అన్నాను కదా, ఇగో ఇక్కడే అనమాట. చూసారా ఎన్ని వాటర్ ఉన్నాయో, గాలి వస్తుంది. ఇక్కడ మధ్యలో వాటర్ నిల్చొని ఉన్నాయి, గుంటలాగా ఉంది కదా, అలా పోతాయి అన్నమాట. అలా పోకోకుండా మా నాన్న ఏం చేశారంటే, ఇగో దరికి, ఇక్కడ దరికి సన్నగా దారి ఉంది కదా, నడు హై హై నడు నడు నడు. నేను అందుకే ఇటు తోలుకొచ్చినప్పుడల్లా ఆ బురదలోనే తోలుకొని పోతాను అనమాట. ఆ బురదలో తోలుకుపోతేనే మంచిగా పోతాయి. ఇటు దరికి వచ్చినాయి అనుకోండి ఇక పడిపోతుంది, ఇక పడిపోతాయి అందులో. నడు హై హై. ఎందుకంటే ఇక్కడ కొంచెము దిగబడుతుంది, కాళ్ళు అందులో పట్టేసుకుంటాయి అన్నమాట, ఇరికిపోతాయి. ఇగోండి ఎంత సన్నగా ఉంది చూసారా. హై అడుగోండి ట్రాక్ అని. ఇగో ఇది ఈ దారి మీద నడవాలంటే నాకే చాలా భయం వేస్తుంది అనమాట. కొంచెం స్లిప్ అయినా ఆ వాటర్లో ఉంటాం, ఇంకా నా శవం పైకి తేలుతూ ఉంటుంది. ఇంకంతే సంగతులు. ఇగోండి ఎంత సన్నగా ఉంది. మొన్న దూడ ఇదే దారి మీద నడిచి అందులో పడిపోయిందంట. మళ్ళీ యాక్చువల్గా ఏంటంటే వేరే గేదెలు కూడా ఉన్నాయన్నమాట. అవి తగిలాయి అన్నమాట. వేరే వాళ్ళ దూడ ముందు పడిపోయింది, తర్వాతకి మా దూడ పడిపోయిందంట. ఆ దూడ దీనికి తగలడం, ఇగోండి ఆ దూడ దీనికి తగలడం వల్ల ఇది కూడా పడిపోయింది అనమాట. ఇంత సన్నటి దారి ఎంత చిన్నగా ఉందో చూడండి. వాటర్ చూడండి ఎంత ఉంది. ఏయ్ నడు. ఇందులో మొసలి ఉందంట. మొన్న మాకు తెలిసిన అంకులు వాళ్ళ చేను ఇటు ఉంది, అటు ఉంది, అటు వెళ్తా ఉంటే ఒడ్డుకొచ్చి పడుకొని ఉందంట. మరి ఉందో లేదో నాకైతే తెలియదులే కానీ ఆ అంకుల్ చూసారంట. ఆ అంకులు గేదెలు అందులో దింపొద్దు అనేసి మా బాబాయ్తో చెప్పి పంపారంట. మా బాబాయ్ ఫ్రెండ్ అనమాట ఆ అంకుల్. మొన్న మా గేదెలు ఇందులో దిగి ఎంత చికాకు చేసినాయో చూసారు కదా. ఒక్కసారి బుద్ధున్నోడు ఇంకొకసారి మళ్ళీ ఎవరైనా దింపుతారని నేనైతే అసలు దింపను. ఇదిగోండి ఈ సన్నటి దారిలో నడవడం వల్ల దూడ అటు పడిపోయిందనమాట. వాటర్ చూడండి ఎంత బాగున్నాయో, వాటర్ అయితే ఎంత ఎక్కువగా ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ దింపాను మొన్న, ఎండ కొడతా ఉండే బాగా, పాప ఎండ కొడుతుంది కానీ జాలిపడి దింపేసరికి నన్ను మోసం చేసినాయి. చూసారా ఎన్ని వాటర్ ఉన్నాయో, బాగా లోతు ఎక్కువ, లోతు ఎక్కువ. నాకు తెలిసి ఇక్కడ వాటర్ ఉన్నట్టు ఇవి ఎక్కడ ఉండవు అనుకుంటా.